Chevella Congress M P అభ్యర్థి గడ్డం ranjith reddy కుమారుడు ఆర్యన్ రెడ్డి షాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు తిరుగుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రంజిత్ రెడ్డిని గెలిపించాల్సిందిగా ఆయన ప్రజలను కోరారు. ప్రజల్లో మంచి స్పందన ఉందని, భారీ మెజారిటీతో గెలుస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రచార కార్యక్రమంలో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భీం భరత్తో పాటు పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలుసు నీవు కూడా, కానీ ఎవరికి ఇల్లు పెట్టినావు మాకు రాలేదు.
ఊరు ఊరికి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి ఆ, ప్రచారం చేస్తున్నాం. ranjith reddy చేయి గుర్తుకే ఓటేయాలని ఇంటింటికి వెళ్ళి చెప్తున్నాం. ఆ, స్పందన చాలా బాగుంది ఆల్రెడీ. కానీ ఆ, ఆ, ఇంటింటికి వెళ్ళినాక వాళ్ళే చెప్తున్నారు మాది చేయి గుర్తుకే ఓటు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా చేయి గుర్తుకే వేసినాం, ఈసారి చేయి గుర్తుకే, మాకు నిధులు కావాలంటే చేయి గుర్తుకే వేస్తే మనకు వస్తాయని వాళ్ళే చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా కంటిన్యూ చేసుకుంటూ ప్రతి ఊరికి వెళ్ళి చె- చెప్పాలని అనుకుంటున్నాం. జై కాంగ్రెస్.
మన వచ్చిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం ఆడి చూసినాము, కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దామని, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని జనం ఆడి ఆ నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించినాము, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అలాగే ఆ విధానంలోనే ఈ చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ranjith reddy గారిని గెలిపిస్తే ఆ ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ అవుతాయని, ఈ ఊర్లో ఉన్న సమస్యలని తీరిపోతాయని జనాలకి నమ్మకం ఉన్నది.